ఓం శ్రీ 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 దేవి గృహస్థాన ఆశ్రమం కమిటీ సభ్యులు మరియు శివహం ట్రె టెంపుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో శ్రీశైలం మహాక్షేత్రంలో ఉగాది పండుగ సందర్భంగా శ్రీ బ్రహ్మరాంభ మల్లికార్జున స్త్రీల దర్శనం కోసం వచ్చే కర్ణాటక కన్నడ భక్తులకు ఉదయం ఐదు గంటల నుండి టీ పానీయంలు తదుపరి అన్న కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది కన్నడ భక్తులు సేద తీర్చుకున్నట్టుకు ఏర్పాటు చేశారు ఈ మహా కార్యక్రమాన్ని ఐదు రోజుల నుండి కొనసాగిస్తూ ఉగాది పండుగ వరకు అన్న ప్రసాదన వితరణ జరుగుతుందని ట్రస్టు నిర్వాహకులు అంతిరెడ్డి అరవిందారెడ్డి తెలియజేయడం జరిగింది ಅವರು ಕೂಡ ಮಲ್ಲಿಕಾರ್ಜುನ ಸ್ವಾಮಿ ಸಂಪತ್ತನ್ನು ಶರಣನ್ನು ಕೊಟ್ಟ ಅಪ್ಪ ದಯವಿಟ್ಟು ಪ್ರಸಾದವನ್ನು ಸ್ವೀಕರಿಸುವ ಭಕ್ತಾದಿಗಳಲ್ಲಿ ವಿನಂತಿ ಪ್ರಸಾದವನ್ನು ಸ್ವೀಕರಿಸಿದ ನಂತರ ಫೇಲ್ಗಳನ್ನು ಸ್ವಚ್ಛತೆ ಕೊಡಬೇಕು ಫೇರನ್ನು ವ್ಯಕ್ತವಾಗಿ ಬಳಸಬೇಕು ప్రసాద మహాప్రసాద ఉల్లయ ప్రసాద స మల్లయ్య ప్రసాదం కలిసారు అన్నపడు ఇలా కలిగే అన్నదాన సర్వత సర్వతార్యూ క நாகரி சொற்பத்தியம் வாங்க சரி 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 சரி

ಅದೇ ಪ್ರಕಾರವಾಗಿ ಇತರಿಗೆ ಭಾಗ ಕೊಟ್ಟು ಚಿನ್ನವಳ ತಾಲೂಕಿನ ಸೋಕ್ಷೇತ್ರ ಇದ್ದು